Welcome to Manrobo. సోమవారం జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో అదనపు కలెక్టర్ రెవెన్యూ రోహిత్ సింగ్తో కలిసి జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ తహసీల్దార్లతో ధరణి పెండింగ్ దరఖాస్తులపై సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ధరణి పెండింగ్ దరఖాస్తులను వివిధ మాడ్యూల్స్లోని అంశాలపై మండలాల వారీగా క్షుణ్ణంగా చర్చించి ఆయా పెండింగ్ దరఖాస్తులను సత్వరమే పరిష్కరించే విధంగా చేపట్టాలని ఆదేశించారు. వివిధ మాడ్యూల్స్ కింద దాఖలైన పెండింగ్ దరఖాస్తులను పరిశీలించి నివేదికలు సమర్పించాలని, రోజువారీ లక్ష్యాన్ని నిర్దేశించుకొని పెండింగ్ దరఖాస్తుల ప్రక్రియ వేగవంతం చేసి వెంటనే పూర్తి చేయాలని సూచించారు. ఈ సమీక్షా సమావేశంలో ఆర్డీఓ గోపీరాం, తహసీల్దార్ తదితరులు పాల్గొన్నారు. శ్రీ బుడుగు వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల గోడపత్రికల ఆవిష్కరణ. జిల్లాలోని చిల్పూర్ మండల పరిధిలోని మార్చ్ 6 నుంచి 14వ తేదీ వరకు చిల్పూర్ గుట్టపై వెలిసిన శ్రీ బుగులు వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు నిర్వహించనున్నట్టు, ఈ నేపథ్యంలో సోమవారం సమీకృత జిల్లా కలెక్టర్ కార్యాలయ సముదాయంలోని కలెక్టర్ ఛాంబర్లో బ్రహ్మోత్సవాల గోడ పత్రికలను జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ ఆవిష్కరించారు. అనంతరం ఆలయ అర్చకులు మంత్రోచ్చారణలతో కలెక్టర్ను ఘనంగా శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో లక్ష్మీ ప్రసన్న, ఆర్డీఓలు గోపీరాం, వెంకన్న, డిపిఓ స్వరూప, డిఎస్పీడీఓ విక్రమ్, డివైఎస్ఓ వెంకటరెడ్డి, దేవాలయ పూజారులు తదితరులు పాల్గొన్నారు. పాలకుర్తి సోమేశ్వర స్వామి ఉత్సవాలకు ఆహ్వానం. ఈ నెల 26న మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని జిల్లాలోని పాలకుర్తి నియోజకవర్గ పరిధిలోని సోమేశ్వరాలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జరగనున్న నేపథ్యంలో సోమవారం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని కలెక్టర్ ఛాంబర్లో ఆలయ ఈవో మోహన్ బాబు, అర్చకులు డివిఎస్ శర్మ, సూపరింటెండెంట్ వెంకటయ్యలు జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ను శాలువాతో సత్కరించి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఆహ్వాన పత్రికను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓలు గోపీరాం, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.